హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. ఏం చేస్తున్నారు? మీరంతా బాగున్నారు కదా? సో ప్రజెంట్ పబ్లిక్ ఎగ్జామ్స్ హడావిడి అయితే జరుగుతూ ఉందన్నమాట. సాటర్డేతో ఇంటర్ వాళ్ళకి పబ్లిక్ ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోతాయి. మళ్ళా మండే నుంచి టెన్త్ వాళ్ళకి పబ్లిక్ ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతాయి అనమాట. ప్రజెంట్ అంతా ఎగ్జామ్ హడావిడిలో ఉన్నాను, ఓకేనా? సో ఈరోజు మన వీడియో ఏంటంటే, ఏంటక్క మార్చిలో డీఎస్సీ నోటిఫికేషన్ అన్నావు, అదన్నావు, ఇదన్నావు, ఇంకా ఏం మాట్లాడట్లేదు, ఆల్రెడీ మార్చి ట్వెల్త్ డేట్కి వచ్చేసాం, ఇంతవరకు నోటిఫికేషన్ ఊసే లేదని చెప్పి కొంతమంది కామెంట్స్ అయితే పెడుతున్నారు. సో ఈ కామెంట్ల గురించి మనం అయితే ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాము. అంతకంటే ముందు మీ అందరికీ తెలుసు కదా, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ కొట్టి షేర్ చేయండి. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాము. మార్చ్లో డీఎస్సీ నోటిఫికేషన్ అని చెప్పావు కదక్క, ఏదక్క అని అడుగుతున్నారండి కొంతమంది. అవునండి, నేను మార్చ్లో డీఎస్సీ నోటిఫికేషన్ ఉంటుందని చెప్పడం జరిగింది. నేనే కాదు, మన విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు కూడా మార్చ్లో డీఎస్సీ నోటిఫికేషన్ ఇస్తాము ఎట్టి పరిస్థితులు అని చెప్పి ప్రకటించడం అయితే జరిగింది. సో అసలు మనకి డీఎస్సీ నోటిఫికేషన్ ఎందుకు లేట్ అయిందండి? సో ఇది మనందరికీ తెలుసు, ఎందుకు? ఎస్సీ వర్గీకరణ. సో దీనివల్ల మనకి డీఎస్సీ నోటిఫికేషన్ అయితే లేట్ అయ్యింది. ఎందుకు ఏంటి అంటే, ఈ ఎస్సీ వర్గీకరణ అనేది జరగకుండా నోటిఫికేషన్ వచ్చినట్లయితే కొంతమంది, అందరు కాదండి, కొంతమంది ఏంటంటే వాళ్ళ స్వలంబన కోసం కోర్టులో కేసు వేయడం జరుగుతుంది. అలా కోర్టులో కేసు వేస్తున్నట్లయితే డీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చినా మనకి ఎలాంటి యూజు ఉండదు. ఎందుకంటే కోర్టులో కేసు వేస్తే అది ఎప్పుడు వస్తుంది, ఎప్పటికి తీర్పు వస్తుంది, అదంతా ప్రాసెస్ చాలా లాంగ్ అనమాట. సో ఆ కొంత వాళ్ళ వల్ల చాలా మంది నష్టపోతారనమాట. సో అందుకనే మన గవర్నమెంట్ ఏం చేసిందంటే, అందుకనే గవర్నమెంట్ ఏంటంటే ఎలాంటి కోర్టు కేసులకి తావు లేకుండా ఎస్సీ వర్గీకరణ కంప్లీట్ అయినాకే డీఎస్సీ నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. అవునా? సో అందుకోసమే ఈ ఎస్సీ వర్గీకరణ కోసమే మనకి డీఎస్సీ నోటిఫికేషన్ అయితే లేట్ అయ్యింది. సో ఈ ఎస్సీ వర్గీకరణ ఎప్పుడు వస్తుంది ఏంటి అని రిపోర్ట్ అని మనం అనుకున్నట్లయితే ఆల్రెడీ గతంలో ఒక టైం అయితే పెట్టుకున్నారు ఎస్సీ వర్గీకరణ ఇవ్వాలని చెప్పి. బట్ అప్పుడు ఎస్సీ వర్గీకరణ కమిషన్ ఒక ఫార్టీ ఫైవ్ డేస్ టైం అడిగింది. సో ఆ ఫార్టీ ఫైవ్ డేస్ కూడా మనకి ఈ మంత్ కంప్లీట్ అయిపోయాయి కాబట్టి ఇక ఈ ఎస్సీ వర్గీకరణ, ఈ ఏదైతే ఎస్సీ వర్గీకరణ కమిషన్ ఉందో ఏకసభ్య కమిషన్ వాళ్ళైతే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి అందరిని ఉపకులాలు వాళ్ళందరినీ అభిప్రాయాలన్నింటినీ సేకరించి ఒక నివేదిక అయితే తయారు చేశారు. ఆ నివేదికని సిఎస్ విజయానంద్ గారికి సమర్పించడం జరిగిందనమాట. చక్క ఎస్సీ వర్గీకరణ అయిపోయి నివేదిక ఇచ్చేసరికి ఇంక మనకు నోటిఫికేషన్ వచ్చేస్తుందా అని, అంటే రేపు నోటిఫికేషన్ వచ్చేస్తుందా అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. వస్తుందండి, బట్ కొంచెం టైం పడుతుంది. అంటే నోటిఫికేషన్ వాళ్ళు నివేదిక ఇవ్వగానే దాన్ని మనం వెంటనే నోటిఫికేషన్ ఇవ్వలేంగా. ఆ నివేదిక ఆ రిపోర్ట్ని బట్టి ఏమేమిటి ఏంటి అనేది అందరి అభిప్రాయాలు మళ్ళీ తీసుకోవాలిగా.
ఆ మంత్రులతో చర్చించడము అలా అని చెప్పి ఈ నివేదికను ఏం చేస్తారంటే క్యాబినెట్లో ఆమోదం పొందేలాగా చేస్తారు. రిపోర్ట్ ఉంది కదా ఎస్సీ వర్గీకరణ రిపోర్టు, దాన్ని క్యాబినెట్లో పొందుపరుస్తారనమాట. ఆ క్యాబినెట్కి వెళ్ళినాక వాళ్ళందరి అభిప్రాయాలు తీసుకుని ఓకే అందరూ ఆమోదం పొందినట్లయితే నెక్స్ట్ మనకి డీఎస్సీ నోటిఫికేషన్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా? సో ఇదనమాట ప్రాసెస్. వర్గీకరణ మూడు ఉపకులాల వారీగా చేయడం జరిగింది. సో అదేంటనేది నేను నెక్స్ట్ ఫుల్ వీడియోలో చెప్తాను క్లారిటీగా, ఎవరికి ఎంత శాతం ఎంత పర్సంటేజ్ ఇచ్చారు ఏంటి, ఎవరు ఎందులోకి వస్తారు ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ప్రజెంట్ అయితే ఈ ఎస్సీ వర్గీకరణ రిపోర్ట్ అయితే సిఎస్ చేతిలో ఉంది. ఈ సిఎస్ గారు మనకి రెండు మూడు రోజుల్లో క్యాబినెట్లో పొందుపరచడం జరుగుతుంది కాబట్టి అప్పుడు అందరి ఆమోదం పొంది ఆమోదయోగ్యం అయినట్లయితే మనకి నెక్స్ట్ డీఎస్సీ నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఓకేనా గైస్? సో మీ అందరికీ అర్థమైపోయింది కదా. సో ఒక రెండు మూడు రోజుల్లో ఈ క్యాబినెట్లో ఇది కంప్లీట్ అయిపోయినట్లయితే మనకు ఒక టెన్ డేస్లో చూసుకుంటే ఒక టెన్ డేస్లో మనకి డీఎస్సీ నోటిఫికేషన్ అయితే వస్తుంది. హోప్ ఫర్ the best, నేను అదే చెప్తున్నాను, రావాలనే కోరుకుందాము. ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయింది కాబట్టి మనకి డీఎస్సీ నోటిఫికేషన్ రావడం. సో చాలా మంది స్ట్రగుల్ అవుతున్నారు, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు కాబట్టి వాటన్నిటికీ ఒక ముగింపు పలకాలని చెప్పి మనం అయితే కోరుకుందాము. ఓకేనా? ఈ నోటిఫికేషన్ వచ్చి మీరంతా ఈ నోటిఫికేషన్ వస్తే కొంతమంది అనుకుంటారు నోటిఫికేషన్ వస్తే ఏముంది అక్క, దాంట్లో మాకు జాబ్ రావాలి కదా, అప్పుడే కదా మేము సక్సెస్ అయ్యేది అంటారు. మీరు నోటిఫికేషన్ వస్తుందండి, అది గవర్నమెంట్ పని, మీరు చదివి మీరు సక్సెస్ అవ్వాలి, అది మీ చేతుల్లో పని. అంతేగాని నాలాంటి వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? ఏదో జస్ట్ మీకు చెప్తాం అంతేగాని మీ దగ్గరుండి మేము చదివించలేం కదా. సో ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు బాధ్యత తీసుకుని ఎవరికి వాళ్ళు రెస్పాన్సిబుల్గా ప్రిపేర్ అవుతూ ఉండాలి. ఒక్కడే గుర్తుపెట్టుకోండి, ఎవరైతే కష్టపడి చదివారో వాళ్ళందరూ రేపు సక్సెస్ అవుతారు. ఓకేనా? సో మనకి ముందు నుంచి గవర్నమెంట్ చెప్తూనే ఉంది, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్కి కల్లా డీఎస్సీ కంప్లీట్ చేస్తామని చెప్పి. సో అనుకున్నట్టుగానే ఎస్సీ వర్గీకరణ కంప్లీట్ అయిపోయి రిపోర్ట్ రావడం జరిగింది కాబట్టి మనకి మార్చ్ ఎండింగ్కి డీఎస్సీ నోటిఫికేషన్ అయితే వచ్చి జూన్ జూలై లోపు మనకి పోస్టింగ్లు అయితే రావడం జరుగుతుంది. ఓకేనా గైస్? సో ప్రాసెస్ చాలా త్వరగా అవ్వాలని చెప్పి మనందరం కోరుకుందాము. ఓకేనా? అంతేగాని ఇప్పటి వరకు మేము చదువుకోలేదు, మాకు ఇప్పుడు టైం కావాలని మాత్రం ఎవరో కోరుకోకండి. మీ ఒకళ్ళిద్దరి వల్ల చాలా మంది నష్టపోతారు కాబట్టి అలాంటి ఆలోచన ఏం చేయకుండా, అందుకే చెప్పాను ఇప్పటి వరకు ఎవరైతే ప్రిపేర్ అయ్యారో, ఎవరైతే కష్టపడ్డారో రేపు మీరు మాత్రం ఆ కష్టాన్ని తగ్గ ప్రతిఫలం అయితే చూస్తారు guys. Hope for the best. పాజిటివ్గా ఆలోచించండి. ఓకేనా? సో నెగిటివ్కి వెళ్ళకండి. సో ఇప్పటి వరకు ఎవరైనా సీరియస్గా తీసుకోలేదనుకోండి, ఇక్కడ నుంచైనా సీరియస్గా తీసుకోండి. జీవితంలో రేపు కాకపోయినా ఎల్లుండైనా సక్సెస్ అవుతారు. అందుకే ఫస్ట్ లైఫ్లో కష్టపడడం నేర్చుకోండి. ఆ కష్టపడిన దాని మీద మీరు కనుక ఆధారపడినట్లయితే రేపు మీరు లైఫ్లో మంచిగా ఉంటారు, మంచి పొజిషన్లో ఉంటారు. అది ఒక రోజు లేట్ అయినా నెక్స్ట్ డే మాత్రం ఖచ్చితంగా మంచి పొజిషన్కి అయితే వెళ్తారు. ఓకేనా? మన కష్టం అనేది ఈ రోజు కాకపోతే రేపైనా మనకు యూజ్ అవుతుంది. అంతేగాని సోమరిపోతుల్లాగా ఉండి అప్పుడు జరిగేదాన్నే మనం బేస్ చేసుకున్నప్పుడే ఉంటే ఇక అప్పుడు అటు అటు దిక్కులు చూస్తూ ఉండాల్సి వస్తుంది అనమాట. అందుకనే నేను అదే చెప్తున్నాను, ఎవరైతే ఇప్పటి వరకు హార్డ్ వర్క్ చేశారో వాళ్ళందరూ రేపు ఖచ్చితంగా డిఎస్సిలో మంచి పోస్టింగ్లో ఉంటారు, మంచి జాబ్ వచ్చి లైఫ్లో సెటిల్ అవుతారు. నేను అదే నమ్ముతాను, మీరు కూడా అదే నమ్మండి. ఓకేనా గాయ్? సో ఇదన్నమాట మన ఈరోజు వీడియో. సో ఒక వన్ వీక్లో లేదా టెన్ డేస్లో మనకి డీఎస్సీ నోటిఫికేషన్ అయితే రాబోతుంది కాబట్టి సో ఇంకా సీరియస్గా బాగా ప్రిపేర్ అవ్వండి. ఎవరైతే ఇప్పటి వరకు ప్రిపరేషన్ చేశారో అదే కంటిన్యూ చేయండి. అందుకంటే ఇంకెక్కువ మీకు వీలైనంతగా కష్టపడడం నేర్చుకోండి, వీలైనంతగా ప్రిపేర్ అవ్వండి. ఎవరు ఎంత బాగా ప్రిపేర్ అవుతారో వాళ్ళకి అంత పొజిషన్లో వాళ్ళు అంత పొజిషన్లో ఉంటారు. ఓకేనా? సో ఇదనమాట ఈరోజు మన వీడియో. సో నేను రేపు Sc వర్గీకరణ గురించి కంప్లీట్గా వీడియో అయితే చేస్తూ ఉంటాను. ఓకేనా? సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే మీ అందరికీ రిప్లై ఇస్తూ ఉంటాను. ఓకేనా గైస్? వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.